హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది వచ్చేసి పిట్టు అనమాట. దీన్ని బియ్యంతో చేస్తారు, రాగి పిండితో చేస్తారు, జొన్నలతో కూడా చేస్తారనమాట. ఈ మూడు రకాలతో ఈ పిట్టు అనేది తయారు చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే బియ్యం పిండితోటి నేను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ బియ్యం పిండి పిట్టు తినడం వల్ల ఆడపిల్లలకి నడుము నొప్పి కానీ, కాళ్ళ నొప్పులు కానీ, లేకపోతే కడుపు నొప్పి కానీ రాకుండా చేస్తుందన్నమాట. అంత బలమైన హెల్తీ రెసిపీ ఇది. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ఇంట్లో ట్రై చేయాలి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ చెప్తూ ఈ పిట్టు అనేది ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. అండ్ దీని యూజెస్ కూడా చెప్తాను. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ దీనికోసం అయితే ముందుగా ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని అయితే తీసుకొని నాలుగు నుంచి ఐదు గంటల వరకు నీట్గా నానబెట్టేసుకొని కడిగి వాటర్ని వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. బియ్యం అయితే ఎంత నానితే ఈ పిట్టుకి అంత టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి మీరు కావాలంటే ఒక ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. ఈ విధంగా నానబెట్టిన బియ్యాన్ని అయితే వాటర్ని తీసేసి ఈ బియ్యాన్ని అయితే ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి ఈ బియ్యాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకున్నాక మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా, కొంచెం ఇడ్లీ రవ్వ ఏ టైప్లో ఉంటుందో సో ఆ టైప్లో మీరు గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కొంచెం రవ్వ రవ్వగా ఉండాలి. ఇలా ఉంటేనే పిట్టుకి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ముద్దలాగా చేస్తే ఇలా ముద్దలాగా అవ్వాలి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకోండి. మనం దీన్ని ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి మీరు ఇడ్లీ గిన్నె అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక వెడల్పాటి ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి సగానికి వాటర్ పోసేసి ఈ తడి క్లాత్ ఏదైతే క్లాత్ ఉంటుందో సో దాన్ని ఆ వాటర్లోనే ముంచేసి ఈ విధంగా చుట్టూ కట్టేసుకోవాలి. ఒక క్లాత్ని తీసుకొని నీట్గా వైట్గా ఉన్న క్లాత్ని అయితే తీసేసుకోండి. దాన్ని ఈ విధంగా చుట్టూ కూడా ముడి వేసేసుకోవాలి. కొంచెం గుంటలాగా చేసుకోండి, ఎందుకంటే మనం పిండి వేస్తాం కాబట్టి అది బయటకు అనేది రాకుండా కొంచెం గుంటలాగా ఉంటే బయటకు అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ ఈ క్లాత్ మీదకి వేసేసుకోవాలి. సైడ్స్ అనేది బయటికి రాకుండా చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని మధ్యలో అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవడం వల్ల ఆవిరికి చక్కగా ఈ బియ్యం అనేది, ఈ పిండి అనేది చక్కగా ఉడుకుతుంది. మనం కట్టేసుకున్న తర్వాత ఈ సైడ్స్ ఉన్నటువంటి ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుందో సో ఆ క్లాత్ తోటి ఈ పిండిని మనం కవర్ చేసేసుకోవాలి. సో మనం ముందు తీసుకునేటప్పుడే క్లాత్ అనేది కొంచెం పెద్ద క్లాత్ తీసుకోండి. మీరు ఇడ్లీ పాత్రలో అయినా సరే పెట్టుకోవచ్చు. మనం ఇడ్లీలు ఎలాగైతే ఉడికిస్తామో ఆవిరి మీద అదే ప్రాసెస్లో దీన్ని కూడా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా క్లాత్ అంతా కూడా చుట్టూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా దీని మీద కవర్ చేసేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్నాక దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఫ్లేమ్ అనేది చాలా స్లిమ్ సిమ్లో పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పైన దీనికి సరిపడినంత గిన్నె అయితే బోర్లించుకొని పెట్టుకోవాలన్నమాట. So fifteen to twenty minutes దీన్ని ఆవిరి మీద చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి అయితే ఒక అరచిప్ప వరకు ఎండు కొబ్బరిని ఈ విధంగా సన్నని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మనం ముఖ్యంగా పెద్ద మనిషి అయిన తొలిసారి పెద్ద మనిషి అయిన ఆడపిల్లలకి ఎక్కువగా పెడతాం కాబట్టి ఫస్ట్ టైం పెద్ద మనిషి అయిన పిల్లలకి పచ్చి కొబ్బరి యూజ్ చేయకూడదు, పెట్టకూడదు. అది ఎండు కొబ్బరి మాత్రమే పెట్టాలి. అదే మనం రెగ్యులర్గా చేసుకొని తినాలి అనుకుంటే పచ్చి కొబ్బరి వాడుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఎండు కొబ్బరి, కొన్ని యాలకులు, అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేస్తే బలం కూడా కాబట్టి పెద్ద మనిషి అయిన ఆడపిల్లలకు వేస్తే కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పప్పు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం ఆడ పెద్ద మనిషి అయిన ఆడపిల్లలకి ఏంటంటే పచ్చి కొబ్బరి ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి పెట్టారంటే చాలా బలం అండి. నడు ఆ టైంలో వచ్చే నడుము నొప్పి కానీ, కాళ్ళ నొప్పులు కానీ, కడుపు నొప్పి కానీ రాకుండా ఉంటాయి. అండ్ బోన్స్ అనేవి వీక్గా అవ్వకుండా హెల్తీగా ఉంచుతుందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఇది ఉడికిందో లేదో చెక్ చేసుకొని దీన్ని క్లాత్ నుంచి బయటికి తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. దీనికి మనం పంచదార యూజ్ చేయకూడదు, బెల్లం మాత్రమే వాడాలి. ఇప్పుడు బెల్లాన్ని ఈ విధంగా సన్నగా తురుముకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఈ వేడివేడిగా ఉన్నటువంటి ఈ బియ్యం పిండి ఉడికింది ఏదైతే ఉందో సో దాన్ని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేడి మీదనే వేసుకోవాలండి బెల్లం. అప్పుడే చక్కగా బెల్లం అనేది ఈ బియ్యానికి, ఈ పిండికి చక్కగా పట్టుకుంటుంది. వేడి మీదనే కొంచెంగా కరిగి మొత్తం కూడా మెల్ట్ అయిపోయి చక్కగా పట్టుకుంటుంది. కాబట్టి ఫస్ట్ అయితే వేడి మీదనే వేసేసి గరిటెతోటి ఈ విధంగా మ్యాష్ చేసుకున్నట్టు కలుపుకొని ఇలా చేతితోటి బాగా పిసుకుతూ కలిపారంటే చక్కగా మొత్తం కూడా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపటికి ఈ విధంగా బాగా మిక్స్ అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో ఎంత నెయ్యి వేసుకొని కలుపుకుంటే అంత బలం అనమాట. అండ్ టేస్ట్ కూడా అంత బాగుంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ఎంత నెయ్యి కావాలో అంత నెయ్యి వేసి కలుపుకోండి. పెద్ద మనిషి అయిన ఆడపిల్లలకి ఈ నెయ్యి వేసి పెట్టడం వల్ల నడుముకి కూడా చాలా బలం ఉంటుంది. అండ్ ఇందులో కూడా మనం ఎక్కడా కూడా ఆయిల్ అనేది యూజ్ చేయలేదు, ఆవిరి మీద ఉడికించాము. అలాగే పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కూడా దీన్ని తినొచ్చు అనమాట. మో మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా తింటే మనకి హెల్త్కి చాలా మంచిది. ఆ నొప్పులు అనేవి రాకుండా చేస్తుంది. అందరికీ ఉపయోగపడే వీడియో ఇది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఆడవారికి నడుము అనేది చాలా బలంగా ఉండడానికి కూడా ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. మీరు దీన్ని ఈ విధంగా కలుపుకున్నాక ఇలా పొడి పొడిగా చేసుకునైనా ఒక గిన్నెలోకి వేసేసుకొని రోజుకు ఒక గిన్నెలో లాగా వేసేసుకుని ఒక స్పూన్ వేసేసుకుని అయినా తినొచ్చు, లేకపోతే లడ్డూలా చేసుకుని అయినా తినొచ్చు. ఎలా తిన్నా కూడా చాలా బలం. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. బియ్యపిండి పిట్టు ఎంత బలమో టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. చాలా డిఫరెంట్ ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ప్రతిరోజు చేసి పిల్లలకి పెట్టండి.
కనీసం డైలీ చేయలేకపోయినా వీక్లీ వన్స్ అయినా ట్రై చే చేసి పెట్టండి. చాలా హెల్తీ అనమాట. నడుంకి అంటే చాలా అంటే చాలా బలం. కాబట్టి మీరు తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లా వస్తాయి. Thank you friends, thanks for watching.